అమౌంట్ వచ్చింది, లేదంటే మీకు కొరియర్ వచ్చింది, లేదంటే మీ దగ్గర టవర్ వేస్తున్నాము, లేదంటే ఇప్పుడు మనం ఈ మధ్య ఏం చేస్తున్నాం, అందరం ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నాం తెలుసు కదా. అమెజాన్, ఫ్లిప్కార్ట్స్ మీరు పెట్టిల్లా ఎప్పుడన్నా? పెట్టిల్లా ఎప్పుడన్నా షాపింగ్ పెట్టిల్లా? పెట్టినప్పుడు అది రాలేదనుకో ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు చెప్పండి?
ఫోన్ చేసి.
ఆ? ఫోన్ చేస్తారు కదా. ఎక్కడ ఫోన్ నెంబర్ ఎక్కడ ఉంటుంది మీకు? ఎక్కడ నుంచి తీసుకుంటారు?
వాట్సాప్.
ఆ?
వాట్సాప్.
ఫోన్ నెంబర్ మీకు ఎక్కడంటే గూగుల్లో తీసుకుంటారు.
అమెజాన్ అమెజాన్లో.
అమెజాన్లో మీరు ఏం చేస్తారు, టోల్ ఫ్రీ నెంబరు అమెజాన్ అని కొడుతున్నారు. కొట్టేసి దాంట్లో టోల్ ఫ్రీ నెంబర్ వస్తుంది, దానికి ఫోన్ చేస్తారు. మేము ఇట్లా పలానా రోజు ఆర్డర్ చేసినాం మేము, మాకు ఆ ఐటెం ఇంకా రాలేదని చెప్పి మాట్లాడతారు. మాట్లాడితే ఏమవుతుంది, అది ఫేక్ నెంబర్లు ఉంటాయి గూగుల్లో, అన్ని ఫేక్ నెంబర్లు ఉంటాయి. ఆ ఫేక్ నెంబర్లు ఎటు పోతుంది, అది సైబర్ మోసగాళ్ళ చేతిలో పోతుంది. వాడు ఎంబటిని ఏం చేస్తాడు, ట్రాప్ చేయడం మొదలు పెడతాడు. మీ ఐటెం ఇక్కడ దాకా వచ్చింది, అక్కడ ఒక ట్యాక్స్ కట్టాలి, ఆగిపోయింది, మీరు ఆ ట్యాక్స్ క్లియర్ చేస్తే మేము పంపించేస్తాం, లేదంటే మీకు ఒక ఓటీపీ వస్తుంది చెప్పండి, లేదా మీ బ్యాంక్ అకౌంట్ చెప్పండి, మీ ఏటీఎం ముందు నెంబర్లు వెనక నెంబర్లు చెప్పండి, లేదంటే మేము ఒక లింక్ పంపిస్తాము క్లిక్ చేయండి, ఇంకా లేదంటే మీ సిస్టంలో ఒక యాప్ పంపిస్తాం దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి, లేదంటే ఒక రూపాయి వేయండి అంటాడు, 1 రూపీ. ఇమీడియట్గా వాడు పంపిన ఫైల్ ఒకటి ఇన్స్టాల్ చేసుకుని ఫోన్లో ఓ 1 రూపీ పంపిస్తే ఏమవుతుంది, అప్పటికే వాడు ఒక లింక్ పంపిండు కదా, అది మనం ఇన్స్టాల్ చేసుకున్నాము. ఇన్స్టాల్ చేసుకుంటే మన ఫోను మొత్తం వాని కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. వాడు ఒక రూపాయి పంపమంటే ఏం చేస్తాం, టకటక ఫోన్పే ఓపెన్ చేస్తాం, ఒక రూపాయి.